ప్రొద్దుటూరు నుంచి మన మీద ఎంతో ప్రేమతో విచ్చేసిన సుజనా మేడం గారు, సీనియర్ మోస్ట్ పిరమిడ్ మాస్టర్, ఆవిడ మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మన గురువు గారైన బ్రహ్మర్షి సుభాష్ పత్రి గారి కోసం గట్టిగా క్లాస్ కొడతాము, గట్టిగా. ఇలాంటి సభలు చూస్తుంటే గురువే గుర్తొస్తారు, గురువే అందరిలో ఉన్నాడు, ఆయన లేడనే ఫీలింగ్ లేదు. మరి చాలా అద్భుతంగా ఈ కార్యక్రమాలు ఎంతో చక్కగా వెళ్తున్నాయి. ఎక్కడ చూసినా మెగా ర్యాలీలు, ఎక్కడ చూసినా ఇలా వన వృక్ష సమస్యలు. మరి చెప్తూనే ఉన్నారు, ధర్మం రక్షితి రక్షత అని. ఎప్పుడైతే ధర్మంలో జీవిస్తామో ఆ ధర్మమే మనల్ని కాపాడుతుంది. మరి అందుకే మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ. అంటే ఇక్కడ మాతృదేవోభవ అంటే భూమాత, మరి ఆచార్య దేవోభవ అంటే మన గురువు, పితృదేవోభవ అంటే సృష్టి. సృష్టిని సంరక్షించుకోవాలి మనం. ఈ సృష్టిలో ఏమేమి ఉంటాయి? సర్వజీవులు ఉంటాయి, మరి చెట్లు, ఎన్నో పక్షులు, ఇవన్నీ ఉంటాయి. వాటిని హింసించవద్దు. అవి కోరుకుంటున్నాయి. ఇన్ని రోజులు తెలుసో తెలియకో హింస చేశారు, ఇకనైనా మానుకోండి, హింస చోడు హంస పకడని. మరి అవి కోరుకుంటున్నాయి. మరి ఆ చెట్లు చూడండి, చల్లని గాలి ఇస్తాయి, అవి మన కోసమే ఉన్నాయి. పత్రిసార్ ఎప్పుడు చెప్తూనే ఉంటాడు, పెట్టి పుట్టామని. ఈ సృష్టిని పంచభూతాలను మనం పెట్టి పుట్టాం. అలాంటి ఆక్సిజన్ మనం తీసుకుంటున్నాం. మా పొద్దుటూరులో ఒక మేడం అనుభవం అండి, వాష్రూమ్లలో యాసిడ్ వేసి క్లీన్ చేస్తా ఉంటే ఊపిరి రాలేదు ఆవిడకి, ఆ గాలంతా ఎక్కువ పట్టేసింది. మేము అప్పుడు వికారాబాద్లో కొన్ని చూసాం, చెట్టులు పట్టుకొని ధ్యానం చేస్తే కొన్ని ఏమైనా అనారోగ్యాలు ఉంటే క్లీన్ అవుతాయని చెప్పారు. వెంటనే ఆమెకు ఫోన్లో అడుగుతానే నేను, చెట్టును పట్టుకొని ధ్యానం చెయ్యి, ఆ చెట్టు నిన్ను ఖచ్చితంగా సంరక్షిస్తుందని చెప్తే వెంటనే ఆ చెట్టును పట్టుకొని కళ్ళు మూసుకుందండి. వెంటనే ఆక్సిజన్ అందింది. ఇప్పుడు ఆక్సిజన్ అందక ఆక్సిజన్ సిలిండర్లు హాస్పిటల్లో పెట్టుకుంటున్నాం. మరి ఆ చెట్లు లేకనే కదా ఎన్నో రకాలుగా బాధలు పడుతున్నారు. మరి నా పేరు సుజనాదేవి. మేము ఈ ధ్యానంలోకి 2008లో వచ్చాం. 17 సంవత్సరాలు అయిందండి. నేను ధ్యానంలోకి వచ్చాక మరి 2 నెలల్లో మాంసం మానేసి మరి ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాను ఏమని తెలుసుకున్నా. మరి ఇక్కడ ఎన్నో శాకాహారం గ్రహించాలి, ఈ సృష్టిని కాపాడడానికి మనందరం దిగి వచ్చిన 17 సంవత్సరాలు అయిందండి. నేను ధ్యానంలోకి వచ్చాక మరి 2 నెలల్లో మాంసం మానేసి మరి ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాను ఏమని తెలుసుకున్నా. మరి ఇక్కడ ఎన్నో శాకాహారం గ్రహించాలి, ఈ సృష్టిని కాపాడడానికి మనందరం దిగి వచ్చిన దేవుళ్ళమని తెలుసుకున్నాం. గురువు గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు, మనమే దేవుళ్ళం, మనమే దేవుళ్ళమని. మరి సీతమ్మ వారు చూడండి, అడవిలోకి ఏం పోలే, ఆమె ప్రకృతిలో గడపడానికి పోయింది. ఆక్సిజన్ తీసుకుంటూ చక్కగా ఫ్రీ డెలివరీ అయింది ఆమె సీతమ్మ వారు. ఒక్కసారి గట్టిగా క్లాస్ కొడదాం. ఆ ప్రకృతిలో గడిపింది వారు మరి ఎన్నో ఎన్నో మనకు లాభాలండి ఈ ప్రకృతి వలన. మనం ఆ ప్రకృతిని సంరక్షించుకున్నాం, ఆ జీవులను సంరక్షించుకుంటాం. ఎన్నో కిలకిల రాగాలు, చిన్న పిట్టలు కానీ వాటిని చంపుతున్నాం. పక్షి జాతిని బట్టి పరగ హింసలు పెట్టి కుక్షి నిండా కూడు కూరుటకు మరి వసుధ చెండాలుడు అని చెప్తున్నాడు వేమనాచార్యులు. ఎంత ఘోరంగా మనం ఆ చిన్న పక్షులను, చెట్లను, అనవసరంగా మనుషులను హింస, మరి ఇంత హింసను మనకు రూపుమాపి ఒక అద్భుతమైన మార్గాన్ని మన గురువుగారు మనందరికీ చూపించారు. హింస చూడు హంస పకడు, ఎవరిని వారు ఉద్ధరించుకోవాలని మనం చక్కగా ఇలాంటి కార్యక్రమాలు. నవీన్ పొద్దుటూరే నిజంగా చాలా హ్యాపీ. అన్ని ఊళ్ళలో నవీన్ ఉంటున్నాను, అన్ని ఊళ్ళలో నేను అయిపోతున్నాను. ర్యాలీలు ఆయన చెట్లను రక్షించడం. మరి ప్రతి ఒక్కరు ఒక్కొక్క ధర్మాలను మనం పాటించాలి, చేయాలి. మరి అన్ని ఊళ్ళలో చక్కగా అన్ని చెట్లను మరి పంచుతూ చాలా గొప్ప కార్యక్రమం చేస్తున్నారు. ఓకే అండి.